హాయ్ అండి మీ అందరికీ, ఇంకా హ్యాపీ సండే. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా తొమ్మిదిన్నర మొదలవుతుంది. ఉదయం అనగా ఇంకా ప్రార్థనకి వెళ్ళొచ్చింది కాంచి తర్వాత ఇంకా మన సబ్స్క్రైబర్లు అందరూ ఇంకా చికెన్ పికిల్ కావాలంటే ఇంకా మధ్యాహ్నం చికెన్ పికిల్ అయితే ఇంకా చేసామన్నమాట. తర్వాత ఇంకా షాప్ కాడికి వచ్చేసాము భోజనం చేసి. ఇంకా షాప్ కాడికి వచ్చి ఇప్పుడు ఇంకా కూరగాయలు అలానే ఇంట్లో సరుకులు ఇవి అమ్ముకునేసరికి ఇప్పుడు తొమ్మిదిన్నర మధ్యలో అవుతా ఉంది. తర్వాత వచ్చేసి ఇంకా మన మన రోజున మన షాప్ ఎదురుగా ఫ్లోరింగ్ లాగాలని చెప్పా కదా, అందుకని చెప్పేసి ఇదిగోండి షాప్ అయితే ఇది కదా మన షాపు. ఇంకా మన షాప్ ఇదైతే ఇంకా అటుపక్క ఇటుపక్క మట్టి లెగుస్తూ ఉంది. అందుకని చెప్పేసి ఈరోజు ఫ్లోరింగ్ లాగాలని చెప్పేసి ఈరోజు మా బామర్ది నేను బాగా ఇంకా ఇసుక తెప్పించుకొని ఇసుకను అలానే ఇంకా మన పందిరేయాలనుకుంటున్నాం కదా, ఇంకా తాటాకులు మట్టలు కూడా తెచ్చుకున్నాం అన్నమాట. ముందుగా అయితే ఫస్ట్ అయితే ఇంకా ఫ్లోరింగ్ లాగాలండి. ఇంకా అటుపక్క ఇటుపక్క మా మా బామర్దిని అయితే ఇద్దరం కలిసి ఇంకా లాగుతాము. ఇప్పుడు ఏమో తొమ్మిదిన్నర అవుతుంది కదా, ఇంకొక అరగంటలు అవ్వచ్చు, కనీసం ఇంకా పది పదిన్నర పది గంటలకల్లా అయిపోయింది. ఇంకా త్వర త్వరగా అయితే ఫ్లోరింగ్ లాగేద్దాం అండి. ఇంకా త్వర త్వరగా ఫ్లోరింగ్ లాగేసిన తర్వాత మీకు పూర్తిగా చూపిస్తాను. రాజకుమారి పిల్లలిద్దరూ ఇంకా తొమ్మిదిన్నర మొదలైపోయింది కదా, ఇంక ఇద్దరు పిల్లలిద్దరికి రాజకుమారి ఇంకా అదే అన్నం తినిపించి ఇంకా నిద్రపుచ్చింది. రాజు కూడా నిద్రపోతా ఉంది సాలిపోయి. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా ఫ్లోరింగ్ లాగుదామండి. ముందు మట్టి కిందకు జారుతూ ఉంది బండ్ల మీద, చండాలంగా అవుతుంది. ఇంకా వర్షాకాలం వస్తే బురద బురద అయిపోద్ది. అందుకని చెప్పేసి ఇంకా రెండు పక్కల ఫ్లోరింగ్ లాక్కున్నాను అనుకో, మన కూరగాయలు ఉన్నాయి కదా ట్రేలు, ఆ ట్రేలు వరుసగా పెట్టుకోవచ్చు ఇక్కడ. అందుకని చెప్పేసి ఐడియాతో ఉన్నమాట. తర్వాత వచ్చేసి ఆ తాడి మాటలు, ఇంకా ఆ తాడి మాటలు వచ్చేసి ఇగో ఈ అంచుని చూసారా, బండి అంచు ఇటు ఒకటి ఇటు ఒకటి గుంజలు నిలబెట్టి ఇంకా పందిరేసామంటే ఇది ఎండాకాలం కాబట్టి చల్లగా ఉండిద్ది. ఇంకా టిఫిన్ కూడా ఇక్కడే పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. త్వర త్వరగా అయితే ఫ్లోరింగ్ లాగేస్తాము, సరేనా? పూర్తిగా అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇంకా కూరగాయలు ఇంకా వెజిటేబుల్స్ మొత్తం అయితే ఇంకా లోన్ సర్దేసుకున్నాను అండి. ఇంకా సరుకు అయితే ఇంకా షాప్ నిండా ఉంది. ఒక వారం ఆగి లేదా ఒక పది రోజులు ఆగి సరుకు తెచ్చుకోవచ్చు. కూరగాయలు అయిపోవచ్చుని, ఎండలు ఎక్కువయ్యి పచ్చిమిరపకాయలు కూడా ఎర్రబడిపోతున్నాయి, అవి ఒక నష్టం అవుతూ ఉంది. ఒక కట్టేసి కలుపురా ముందు, ఆహా సగం కలుపు ముందు. ఓకేనండి, పూర్తిగా అటు ఇటు ఇంకా ఫ్లోరింగ్ లాగిన తర్వాత మొత్తం మీకు చూపిస్తాను. ఓకేనండి, మా బామర్ది అయితే ఇంకా మాలే తిరిగేసి నీళ్ళు పడతా ఉన్నాడు. నేనే శుభ్రంగా ఇంకా కొంచెం మాలు ఇది రాళ్ళు అన్న మట్టి ఉంటాయి కదా, కొంచెం ఈక్వల్ చేసుకొని కొంచెం మట్టి రన్ను రాళ్ళు వేసుకొని లెవెల్ చేసేసాను. ఇంకా చీపురు పట్టుకొని శుభ్రంగా అయితే ఊడుతున్నాను. ఇంకా అటుపక్క ఇటుపక్క మొత్తం ఊడ్చేసిన తర్వాత ఇంకా రెండు పక్కల ఫ్లోరింగ్ లాగటమే. అంటే ఇంకా రోడ్ అంచు ఖాయం చేసుకొని ఇటు ట్యాపర్ లాగా చేసుకోవాలి. ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు కూడా ఇలాంటి సందుల్లో ఇంకా వాటర్ అనేవి వెళ్ళిపోతాయి. ఇంకా రెండు పక్కల అయితే లాగేద్దాము. ఇంకా రెండు పక్కలే శుభ్రంగా లెవెల్ చేసేసాను. ఇదిగోండి ఇంక ఇలాగ ఉంది కదా, ఇంకా శుభ్రంగా లాగేద్దాం. ఇంకా కొంచెం లెవెల్ చేసుకున్నట్టే ఇంకా ఫ్లోరింగ్ లాగేసి ఫ్లోరింగ్ లాగేయడం త్వర త్వరగా.
నీళ్ళు పోతున్నాయి చూడు. కలిపేసుకొని ఫ్లోరింగ్ అది లాగేస్తాము. ఇంక బద్దను చకటాపి అలానే టాపి అని పారా అని దగ్గర పెట్టేసుకున్నాము. ఇంకా త్వర త్వరగా లాగేయడమే. అరే ఒకసారి తాళం వేద్దామా ఉంచుదామా? మొత్తం వాటర్ పట్టు బాగా శుభ్రంగా. దగ్గర రారా, దగ్గరకు వచ్చి మట్టి ఇటు బండ మీదకి వస్తుంది. ఇటు నుంచి పట్టు, బండ మీదకి రా,
పిండి కట్టయితే పరిస్థితి
బాగా తడుపు. తీసి పక్కన పెడతాలే. ఓకే, నేను శుభ్రంగా తడుపుకొని ఫ్లోరింగ్ అది లాగేస్తాము, చూస్తానండి. ఓకేనండి, ఇంకా సగం వరకు లాగేసాము. ఇటుపక్క ఈ బార్ మొత్తం అయిపోయింది. తర్వాత వచ్చేసి మా బామర్ది గాడి మాలు మొత్తం కలిపి కిందకి లాగుతుంటే ఇంకా నేనైతే బద్ద కొట్టుకుంటూ వస్తున్నాను. ఇలాగా గ్రిప్ ఉంచుతున్నాను అనమాట. ఇంకా నడిచే వాళ్ళు పిల్లలు వాళ్ళందరూ వస్తూ ఉంటారు కదా, కలయి పోస్తే జారిద్దని చెప్పేసి ఇంకా అలా గ్రిప్ ఉంచుతున్నాను. తర్వాత వచ్చేసి ఇది కూడా లాగేసి అడదాకా డబ్బా దాకా లాగేస్తే ఇంకా శుభ్రంగా ఉండిద్ది. ఈ చెయ్యి అయిపోయింది, ఇంకా ఈ చెయ్యి కూడా లాగేస్తున్నాను. మా బామర్ది అయితే మాలు మాత్రం శుభ్రం తిరిగేస్తున్నాడు. అట్లా జాగుంటేనే మనకు చాన్నాళ్ళు ఎన్నాళ్ళు ఉన్నా కూడా కొంచెం గట్టిగా ఉండిద్ది ఫ్లోరింగ్ అనేది. ఇంకా మనకి చిప్స్, రాళ్ళు, కంకర అంతా అదే ఉన్నాయి.
ముందే పాట మందే
వెళ్ళిపోద్దాం.
అదే మేస్త్రి పర్మిషన్ అంటే వాళ్ళకి ఇయ్యి వాళ్ళకి అయ్యి చదువుతున్నా అంటే పదిహేను వందలు ఇవ్వాలనా, పదిహేను ఇవ్వాలనా లేదా?
ఓకేనండి, ఇలా శుభ్రంగా జాగ్రత్త లాగేసిన తర్వాత బద్ద కొట్టేస్తే మనకు బాగుండిద్ది. కలైపోతాం అనుకున్నాను ఇంత దాకా, కానీ కలయిపోస్తే ట్యాప్ ఎక్కువ అవుతుంది కదా, జాగ్రత్త అని చెప్పేసి కలయిపోయట్లేదు మొత్తం. ఓకేనండి, మొత్తం తలకేసే కదా. ఇలా బద్దతో మనం బద్ద లాక్కుంటే కొంచెం లెవెల్గా ఉంటుంది. ఇలా దించు కొట్టామంటే కొంచెం బాగా బిగుసుకునేది మాట. ఒకసారి బద్ద ఇలా లాక్కోదు, దించు కొడితే కొంచెం గట్టిపడిద్ది. ఇదిగోండి ఇలా గ్రిప్ వచ్చింది మాట. ఇంకా మనం నడిచినా కూడా మన కాలు జారకుండా ఉండిద్ది. బాగుందరా? సరే ఓకేనండి, ఇంకా పూర్తిగా మొత్తం లాగిన తర్వాత చూపిస్తాను. ఇంకా పిల్లలు నిద్రపోతున్నారు, షాప్ కూడా మూసేయవచ్చు, ఇంకో గంటలో అయిపోద్ది. మళ్ళీ ఈ తిప్పుకాకరా బాగుండదు.
ఓకేనండి, ఇంకా శుభ్రంగా అయితే ఫ్లోరింగ్ లాగడం అయితే అయిపోయింది. ఇంకా చివరిసారిగా షాపు ఎదురుగా ఇంకా రాజీ ఏమైనా ఎవరన్నా సరుకు అంది అందుకోవాలన్నా ఎక్కాలన్నా కూడా ఇబ్బంది అవుతా ఉంది. అందుకని చెప్పేసి రెండు మెట్లు కడతాము. మన షాప్ అనేది కొంచెం హైట్ పెట్టాం కదా, అందుకని చెప్పి రెండు మెట్లు పడుతున్నాయి. ఆ మెట్లు కట్టేద్దాము. ఎలాగైనా మాల్ కూడా ఉంది. ఇంకా ఫ్లోరింగ్ అయితే శుభ్రంగా అయిపోయింది. అదిగోండి అక్కడ మొదలు అక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ దాకా. సరేనా? ఇంకా అక్కడ కూడా మెట్లు కట్టేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు టైం చేసి పదకొండు అవుతుంది. ఇంకొక మళ్ళీ ఇంకొక అరగంట ఒక గంట పట్టిద్ది అంతే కదరా. మా వాడిని నిద్ర పంపు వచ్చేసింది మా బామర్ది గారికి. త్వర త్వర కట్టేద్దాం.
బాగా అయిపోయింది బా.
అయిపోయింది రాజేష్, మెట్లు కూడా శుభ్రం కట్టేశాను. ఇంకా మెక్క ఎక్కడానికి తేలిక కూడా సింపుల్గా ఉండిద్ది. సరేనా? ఓకేనండి, అటుపక్క ఇటుపక్క శుభ్రంగా అయితే ఇంకా ఫ్లోరింగ్ లాగేసి తర్వాత మెట్లు కూడా రెండు మెట్లు కట్టేసి తర్వాత ఉన్న ఈ మాల్ మొత్తం కుప్ప చేసేస్తున్నాము. ఇప్పుడు టైం వచ్చే టైం టైం వచ్చేసి పదొక పన్నెండు అవుతుంది. ఇప్పుడైతే మా షాప్కి ఇంకా కొత్త కళ వచ్చేసింది. చూడగానే మీకు రేపు ఉదయాన్నే చూపిస్తాను ఎలా ఉందని చెప్పేసి. ఇప్పుడు నైట్ కదా, మీకు సరిగ్గా అర్థం కాదు. సరేనా? ఇంకా ఉన్న మాల్ మొత్తం శుభ్రం ఇంకా ఊడ్చుకుంటున్నాం.
చూపించిన కూడా వేస్ట్,
ఏంద్రా
చూపించిన కూడా వేస్ట్. ఇప్పుడు
ఏం లేదు, మనం చేసిన కష్టం చూపించాలి కదా. మా కష్టం కోసం ఒక లైక్ కొట్టనండి. ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గెలారంకలే.
చూడు శుభ్రం కూడా.
ఓకేనండి, ఇప్పుడు టైం చేసి పన్నెండున్నర అవుతుంది. రాజ్కుమార్ని ఇంకా ఇప్పుడే లేపానమాట అత్తమ్మల ఇంట్లో పడుకుంటే. రాజీ ఎలా అనిపిస్తుంది? మెట్లేదు కట్టేసాను, ఫ్లోరింగ్ కూడా లాగేసా,
బాగుంది.
బాగుందా? సరే, ఇంకా ఇంటికి వెళ్ళగానే ఇంకా నిద్రపోవడమేనా లేకపోతే ఇంకా ఏం పనులు ఉండే మళ్ళీ?
పిండి మిక్సీ పిండి మిక్సీ.
ఏంది పిండి మిక్సీ పట్టాలంటండి, ఇడ్లీ పిండి. ఇంత నాలుగు గంటలప్పుడే పట్టుకున్నట్టు అయిపోయేదేగా. మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ ఈ పిండిని పిండి మళ్ళీ మిక్సీ పెట్టుకొని మళ్ళీ నాలుగు గంటలకు ఐదు గంటలకు లేచి మళ్ళీ యథావిధిగా మళ్ళీ టిఫిన్ చేసి మళ్ళీ సాయంత్రానికి ఇంకా పదకొండు గంటల కాంచి వచ్చి ఎంత రేపు పొద్దున్న చూపిస్తానండి ఎట్లా జరిగిద్దని చెప్పేసి. ఓకేనా? ఇంకా మెట్లు అలానే ఫ్లోరింగ్ కూడా ఇంకా మీకు కొంచెం డార్క్గా కనపడుతుంది. రేపు పొద్దున అయితే ఇంకా లుకింగ్గా మన షాపింగ్ మన షాప్ కొత్తగా కనపడింది, చూపిస్తాను. సరేనా? మీ అందరికీ గుడ్ నైట్. పిల్లలు ఇద్దరిని అయితే తీసుకెళ్తాం. ఇంకా వెళ్దామా? బొంకు మూసేద్దాం మరి. ఇంకా
సరే.
గుడ్ నైట్ అండి. మా కోసం ఒక లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, అలానే పీకల్స్ కోసం ఇంకా ఆర్డర్ చేయండి. హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా ఆరు అవుతుంది. ఇంకా రాజకుమార్ ఎప్పుడో ఐదు గంటలప్పుడు ఇంకా లేచి ఇంకా త్వర త్వరగా అయితే మళ్ళీ పనులు చేసేసింది. రాత్రి ఎప్పుడో పన్నెండు గంటలప్పుడు వెళ్ళి అప్పటికప్పుడు మళ్ళీ భోజనం చేసి తిని పడుకునేసరికి ఒకటిన్నర అయింది. ఒకటిన్నర నుంచి నేను మూడు నాలుగు గంటలు నిద్రపోయి మళ్ళీ లేచి ఇంక యథావిధిగా చేసుకునేసరికి ఈ టైం అయిందన్నమాట. ఇంకా ఇదిగోండి మేమైతే మెట్లు కట్టింది, అలానే ఫ్లోరింగ్ లాగింది అయితే ఎలా ఉంది చూసారా? కాన్స్ట్రక్షన్ ఎలా ఉంది చెప్పండి. బాగుందా? తర్వాత వచ్చేసి త్వర త్వరగా షాప్ అయితే ఓపెన్ చేద్దామండి. అయిగోండి మెట్లు కట్టేసి ఇంకా రాత్రి ఏమో ఈ చంప రెండు పక్కల ఫ్లోరింగ్ లాగేసాము, ఇంకా మెట్లు కూడా కట్టేసాము. షాప్ అయితే ఓపెన్ చేద్దాము. సాహసబాబు నాతో పాటు వచ్చాడనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక మన యథావిధిగా చట్నీ, పల్లీల చట్నీ, పల్లీలు, తర్వాత వచ్చేసి ఇవన్నీ ఇడ్లీ, దోశ, అలానే వేడిపెట్టి ఇంకా త్వరగా షాప్ ఓపెన్ చేద్దాం. సో నీళ్ళు పట్టు నాన్న, అటు నీళ్ళు పట్టు, అటు తీసి బా ఇది. ఓకేనండి, షాప్ అయితే ఓపెన్ చేశాను. ముందుగా అయితే ఇంకా వాటరింగ్ చేద్దాం వీటికి. ఒక వా ఒక వారం వాటరింగ్ చేస్తే మాత్రం ఇంకా గట్టిగా ఉంటాయి.
నానికి ఇడ్లీ పోతుంది.
ఇడ్లీ పట్టు పట్టు పట్టు. ఓకేనండి, షాప్ అయితే ఓపెన్ చేసా కదా, ఇంకా వాటరింగ్ చేస్తున్నాం సాస్ బాబు కూడా. ఇంకా త్వరగా ఇడ్లీ కట్టేద్దాం. ఇడ్లీ కట్టమంటున్నారు. ఏం కావాలరా బొడ్డా?
చిన్నదం చెప్పలేదా?
బూస్ట్ అమ్మాయా, థమ్స్అప్ అండి.
చిన్నదం చెప్పలేదు.
రాజీ పిల్లలు ఇద్దరు కన్నా బూస్ట్ అంటే.
పప్పు
సాస్ బాబు థమ్స్అప్ అంటే తీసుకురాపా, మా ఎత్తాడు. చిన్న థమ్స్అప్ అంట. ఆడ ఉండే సంగతి మాకు తెలుసురా, కూలింగ్ తీసురా. ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పదొక పది అవుతుంది. ఇప్పుడే రాజకుమారి ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని అన్నం కూరలు వండుకొని ఇక్కడికి వచ్చిందన్నమాట. ఇంకా నేనేమో త్వరగా మన చాలామంది ఆర్డర్ చేశారండి. ఏంటి అంటే ఇంకా మామిడికాయ పికిల్స్ అయితే చాలామంది ఆర్డర్ చేశారు. ఇంకా ఆ పికిల్ పెట్టడం, ఆ పికిల్ అయితే అయిపోయింది. మళ్ళీ కొత్తగా మళ్ళీ పెట్టాలి, ఈసారి ఒక ఐదు కేజీలు పెట్టాలని చెప్పేసి చూస్తున్నాము. ఇంకా మళ్ళీ మీకు పికిల్స్ కావాలనుకుంటే వెజ్ నాన్ వెజ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఇక్కడ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి కామెంట్ చేయండి ఏ పికిల్స్ కావాలని చెప్పేసి. ఓకేనా? రాజు కూడా మాటల్లో థమ్స్అప్ తీసుకొస్తుంది. ఇదిగోండి మెట్లు అయితే ఇంక శుభ్రంగా ఆరిపోయినాయి. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి పడితే, అంటే రోజు మూడు మాటలు రెండు మాటలు వాటరింగ్ చేస్తుంటే ఇంకా స్ట్రాంగ్గా అవుతాయి.
సీరే పెట్టాను పేరు.
సాజు బాబు అయితే మెట్లు ఎర్రకొడతా ఉన్నాడు, కొంచెం పచ్చిగా ఉంటాయి కదా. ఏంటి ఏ సిగరెట్ మాయా? ఇరవై రూపాయలు ఉండదు. అయ్యే
అట్లే అవన్నీ సీల్ తీసేది.
బాక్సా? అయ్యి
ఎంత ఉంది సీరియల్?
రెండు రూపాయలు రెండు రూపాయలు అయ్యి. ఆడదాకా పట్టుకో, ఏడకైనా పట్టుకో. రెండు లీటర్లు పట్టు తీసిపోయా కాబట్టి రెండు రూపాయలు. కూలింగ్ చేస్తే నాలుగు రూపాయలు అయ్యాయి. రెండు రూపాయలు ఇంతాక ఒక ఐదు రూపాయలు, ఏడు రూపాయలు మొత్తం.
ఈ డబ్బీని
లేకపోతే రెండు లీటర్ల డబ్బు తీసిపోతున్నా, నాలుగు తీసిపోతే ఇంకా డబ్బు అయిపోయినట్టయితే.
అంతకుముందు ఎంత ఉంది చూడు.
రాజకుమారి ఇంకింటికి వెళ్దాం మరి, చాలా టైం ఏమవుతుంది.
వెళ్దాం బావ.
మళ్ళీ వెళ్ళిన కాంచి మళ్ళీ పికిల్స్ చేసుకోవాలి కదా, మనం సబ్స్క్రైబ్ చేసి ఆర్డర్ చేసినవి అన్నీ.
సరే, నువ్వు ఆవకాయలు తీసుకొని వచ్చిందా షాప్ దగ్గర నేను ఉంటా.
అదే నేను పోయి మామిడితోట పోయి ఆ మామిడికాయలు తీసుకొస్తాను. తీసుకొచ్చిన వెంటనే ఇంకా మనం పికిల్స్ పెట్టేద్దాం, సరేనా?
సరే బావ.
ఇంకా చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, అలానే ప్రాన్స్ ఇవన్నీ పచ్చళ్ళు అడుగుతున్నారు. ఇంకా అవి కూడా చేస్తే పనుల పని అయ్యిద్ది, అవి కూడా ఊరుతూ ఉంటాయి కదా.
సరే,
మెట్లు ఎలాగున్నాయి, నచ్చినాయా?
చాలా బాగుంది.
రాత్రి నిద్ర పంపుతో సరిగ్గా చూడలేదు కదా, బాగుంది.